తాటిపండుని మీరు తింటున్నారా? తాటిపండు తినటం వల్ల మన ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి మేలు జరుగుతుంది? తాటిపండుని అసలు ఏ విధంగా తినాలి? తాటిపండు ఏ ఏ సీజన్లో దొరుకుతుంది? దీనివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి? ఇది ఏ వయసు వారు తినొచ్చు అనే విషయాలన్నీ నేను పూర్తిగా అయితే ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ కంటెంట్ కానీ నచ్చినట్లయితే చివరిలో నచ్చితే మాత్రమే లైక్ చేయండి. దాంతోపాటుగా ఈ తాటిపండును మనం ఎలా తినాలి, అదేవిధంగా తాటికాయతో కొన్ని పిండి వంటలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. వాటిని కూడా ఎలా తయారు చేసుకోవాలైతే నేను బ్రీఫ్గా చెప్తాను. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. అదిరిచ్చో బెదిరిచ్చో కొట్టో భయపెట్టో మాత్రం మా పెద్దోడికి అన్నీ తినిపిస్తుంటా. తాటికాయ తెలియని వారుండరు. అయితే తాటికాయ ఏడాది పొడవునా అందుబాటులో ఉండదు. ఒక్క వేసవికాలంలోనే చల్లని తాటి ముంజలు నోరూరిస్తాయి కదా. తాటికాయ కాస్త ముదిరితే పండి కమ్మని వాసన వస్తుంది. అయితే చాలామంది పండిన తాటికాయను కూడా తింటారనే విషయం తెలీదు. ముఖ్యంగా పండిన తాటికాయ తినటం వల్ల కూడా చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తాటికాయని మనం రెండు విధాలుగా తినవచ్చు. ఒకటి కాల్చుకుని తినవచ్చు, రెండు చక్కగా ఉడకబెట్టుకుని తినవచ్చు. ఉడకబెట్టి తినాలంటే తాటికాయ బాగా మెత్తగా కాకుండా కొద్దిగా తయారైన పండులా ఉన్నప్పుడు మాత్రమే, అంటే కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే తాటికాయని తీసుకుని చక్కగా మనం పైన శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసుకుని చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని ముందుగా ఒక ఖాళీ ఉన్న పాత్రలో ముసికలు పెట్టి దానిలో ఇది కట్ చేసినటువంటి తాటికాయ ముక్కలను వేసి కొద్దిగా బెల్లం వేసుకుని వాటిని మనం ఒక పొంగు వచ్చే వరకు స్టవ్ పైన ఉంచుకుని తీసేసి చల్లని తర్వాత తినేసేయచ్చు. వాటిని ఉడుకు చెక్కలని అయితే మా ప్రాంతంలో మేము పిలుస్తాము. తాటికాయతో ప్రిపేర్ చేస్తాం. ఇది ఒకటి. లేదంటే వీడియోలోనే పెట్టాను, మీరు చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. తాటికాయని మామూలుగా నిప్పుని పైన కానీ లేకపోతే ఏదో ఒక మంట పెట్టి ఆ మంట పైన తాటికాయని చక్కగా నాలుగు వైపులా అన్ని వైపులా కాలే విధంగా కట్ చేసేసి పై తొక్కులు లాక్కుని మనం తాటికాయని చక్కగా నోటితో లాక్కుని తినటమేను. ఈ విధంగా కూడా కాల్చిన తాటికాయనైతే తినొచ్చు. వీటితో పాటుగా తాటికాయ నుంచి తాటికాయ గుజ్జు తీసి తాటికాయ ఇడ్లీ, తాటికాయ బూరెలు, తాటికాయ గారెలు అండ్ ఆల్సో తాటి రొట్టె, ఇలా చాలా రకాలైన తాటితో మనం వంటలు అనేది ప్రిపేర్ చేస్తాం. ఈ మధ్య యూట్యూబ్లో వీటిల్లో అయితే తాటికాయ జ్యూసు ఇలా కూడా చాలా రకరకాల తాటికాయ మిల్క్ షేక్లు వీటిని కూడా తయారు చేస్తున్నారు అనుకోండి. అయితే ఇప్పుడు మనం అసలు తాటికాయ తినడం వల్ల మన శరీరానికి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు చూద్దాం.
ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేస్తే తెల్లగా బాగా కనిపిస్తారంట.
తాటిపండులోని గుజ్జును తీసి పిల్లలకు పెడితే చాలా మంచిది. తాటిపండు గుజ్జులో iron, calcium, potassium, zinc, vitamin A, vitamin B, vitamin C వంటి పోషకాలు ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు, కార్బోహైడ్రేట్లు కూడా పుష్కలంగా ఉంటాయి.
అందుకే దీన్ని పోషకాల గని అని కూడా అంటారు. ఎదిగే పిల్లలకు తాటికాయ పెట్టడం వారి ఆరోగ్యానికి చాలా మంచిది. తాటికాయనైతే పచ్చిగా మాత్రం తినకూడదు. అలా తింటే కడుపులో నొప్పి, మలబద్ధక సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాల్చుకొని తింటే దాని రుచి అయితే చాలా బాగా తెలుస్తుంది అయితే నేనైతే చెప్తున్నాను. మేమైతే సమ్మర్ అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయితే చాలు తాటికాయ పడగానే మా పల్లెటూరులో మేము గబగబా వెళ్ళిపోయి పెద్ద సౌండ్ వచ్చింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ముందు మనమే తాటికాయ తీసేసుకుని దాన్ని కాల్చుకోవటం, లేకపోతే ఉడకబెట్టుకోవటం, అలానే తాటి చాప చేయటం, అలానే తాటితో కొన్ని పిండి వంటలు తయారు చేస్తామని చెప్పాం కదా, అవన్నీ తయారు చేయటం చేస్తాము. మా పెద్దవాళ్ళైనా సరే అందరూ చెప్తూ ఉంటారు ఏమైనా మితంగానే తినాలని. అలానే తాటికాయని మాత్రం అధికంగా కానీ తింటే జీర్ణ సంబంధితమైన సమస్యలు ఎదురవుతాయి. అంటే ఫ్రీగా డైజెషన్ అవ్వకపోవటం, వాటితో పాటుగా కొద్దిగా గ్యాస్ అనేది ఫామ్ అవటం ఇలాంటివి ఏర్పడతాయి. కాబట్టి మనం ఏది తిన్నా సరే మితంగా తినాలి అనేది అయితే పెద్దలు చెప్తారు, అదేవిధంగా డాక్టర్స్ కూడా చెప్తారు కదా. మనం ఆ కండిషన్ అయితే ఫాలో అయిపోవాలి. కాల్చిన తాటికాయని ఏ విధంగా తింటామంటే పైన తొక్కు మొత్తం తీసేసి, ఇక్కడ మా వారు తింటుంటే నేనైతే వీడియో చేశాను. చక్కగా ఆ తాటి బుర్ర ఉంటుంది, ఆ బుర్రకి ఆపడిన ఆ గుజ్జు ఉంటుంది. చక్కగా మన పళ్ళతో పట్టుకుని ముందుకి వెనక్కి పెట్టి పీస్ అంతా లాగేసేయటమే, దానిలో గుజ్జంతా లాక్కుని తింటమే. వీడియో కానీ స్కిప్ చేయకుండా ఉంటే ఉడకేసుకోవటంతో కూడా రెండు రకాలుగా ఉడకేసుకోవటం చూపించాను. కాయలు కాయలుగానే కూడా ఉడకేసుకోవచ్చు. మీకు కానీ వీటిలో రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, ఆ రెసిపీస్ని కూడా మేమైతే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దండి బాబు. Bye bye.